ఢిల్లీలో జరుగుతున్న రైతుల దీక్షకు సంఘీభావంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ ప్రదర్శన చేపట్టారు. రైతుల దీక్షను అణచివేసే ధోరణిని కేంద్ర ప్రభుత్వం మానుకోవాలని నినాదాలు చేశారు. 22 రకాల పంటలకు కనీస మద్దతు ధర, వ్యవసాయ కార్మికులకు, రైతులకు పెన్షన్లు, రెండు పంటలు పండే వ్యవసాయ భూములను కార్పొరేట్ సంస్థలకు అప్పగించకుండా ఉండాలని ప్రధాన డిమాండ్లతో ఢిల్లీలో రైతులు చేస్తున్న దీక్షకు జేఏసీ రైతు సంఘాల నాయకులు సంపూర్ణ మద్దతును ప్రకటించారు. గతంలో 13 నెలల పాటు రైతులు చేసిన దీక్షలో పాల్గొన్న అనేక మంది రైతులపై కేసులు పెట్టారని, సుమారు 700 మంది రైతులు చనిపోయారని, కనీసం ఆ కేసులను కొట్టివేసి చనిపోయిన రైతుల కుటుంబాలను కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఆదుకున్న పాపాన పోలేదన్నారు. ఢిల్లీ సమీపంలో రైతులు చేస్తున్న దీక్షను అణిచివేయడానికి వారిపైన టియర్ గ్యాస్, సోనార్ వ్యవస్థను ప్రయోగించడం దారుణమన్నారు. స్వామినాథన్ సిఫార్సులను అమలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం ఇప్పుడు ఆయనకు భారతరత్న ఇచ్చి ఆయన ఆశయాలకు తూట్లు పొడుస్తోందని మండిపడ్డారు. వెంటనే మోడీ ప్రభుత్వం రైతుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుంటే రానున్న రోజుల్లో రైతులకు మద్దతుగా దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
వైపు కేంద్ర ప్రభుత్వాలు అట్లాగే కార్పొరేట్ వ్యవస్థలు వీళ్ళు చేస్తున్న కుట్ర ఏంటిది అని అంటే మొత్తం కల్తీ మందులు, కల్తీ విత్తనాలు విపరీతంగా ఉత్పత్తి చేసి అది రైతాంగం మీద పడేస్తే అవి ఇష్టం ఉన్నట్టుగా వాడడం వల్ల ఇవాళ దిగుబడి తగ్గిపోయి భూసారం అంతా నాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఒక ప్రత్యామ్నాయమైనటువంటి పద్ధతిలో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక రైతుల ఆకాంక్ష ఏదైతే ఉన్నదో దాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఒక సమగ్ర వ్యవసాయ విధానం అమలు చేయాలనేది దీని సారాంశం. ఈ సమగ్ర వ్యవసాయ విధానం అమలు చేయడం ద్వారా రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, మనకు స్వతంత్రంగా ఆహారం ఉత్పత్తి చేసుకొని మన ప్రజలకు అనుకూలంగా అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుకోవడం, భూమిని రక్షించుకోవడం, వాతావరణాన్ని రక్షించుకోవడం. ఎందుకంటే ఈ విషతుల్యమైనటువంటి విపరీతమైనటువంటి మెడిసిన్స్ వాడడం వల్ల చాలా రోగాలు వస్తున్నాయి. ఇవన్నిటితో పాటు లాస్ట్కు వాళ్ళు చెప్తుందంటే, మేము ఇవాళ ఉపాధి హామీ పథకం ఉన్నది. ఈ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుబంధం చేయమని కోరింది. ఎందుకనంటే ఇవాళ విపరీతమైనటువంటి ధరలు పెరుగుతున్నాయి, రైతు కూలీ రేట్లు పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి? ధరలు పెరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి రేట్లు పెడతారు, అవైనా గిట్టుబాటు కావడం లేదు. కాబట్టి అనుబంధం చేసినట్టయితే, ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుబంధాన్ని చేసినట్టయితే ఒక సగం ప్రభుత్వం ఇస్తుంది, ఒక సగం రైతు ఇచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు కొంత పెట్టుబడి తగ్గే అవకాశం. వీటిని అమలు చేయాలని వాళ్ళు దీంట్లో ఏమున్నాయి తప్ప.
500 మందిని చంపేసి 3 నల్ల చట్టాలు తీసుకొచ్చి మరి కేంద్ర ప్రభుత్వం మోడీ పార్లమెంటులో సారీ చెప్పి క్షమించమని చెప్పి మేము చట్టాలను తీసుకొచ్చి రైతులకు ప్రజలకు నష్టం చేసినామని చెప్పి ఒప్పుకొని మరి ఢిల్లీ కోట ఏదైతే ఎర్రకోట ఉన్నదో ఆ ఎర్రకోటను కూడా రైతులు మరి ఆక్రమించి దాని కోట మీద ఉండేటువంటి జెండాను దించి మరి రైతు జెండాను ఎక్కేయడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వానికి గుళ్ళు కట్టాలి, తర్వాత ఆ ప్రభుత్వానికి సపోర్ట్ చేయని కాంగ్రెస్ లీడర్ల విగ్రహాలు పెట్టాలి అనే షోకున్నా తప్ప మరి ఈ దేశంలో ఉన్న రైతులందరినీ బాగు చేయాలి, వాళ్ళ మద్దతుగా నిలబడాలనే ధ్యాస లేదు అని చెప్పడానికి ఇవన్నీ ఒక నిదర్శనాలు. ఇప్పుడు ప్రత్యేకంగా జరుగుతున్నటువంటి అక్కడ రైతులకు వ్యతిరేకంగా మరి మిలిటరీని దించి, పోలీసులు దించి మరి వాళ్ళను వేధిస్తున్నటువంటి విషయాల మీద మనం మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. మొత్తం ప్రపంచంలోనే 60 కోట్ల మంది యువకులు ఉన్నారు, ఏ దేశంలో లేరు. అంత యువశక్తి భారతదేశంలో ఉన్నది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 సంవత్సరాల 20 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి, ఒక్క ఉద్యోగాలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎల్ఐసిని కానీ, బ్యాంకు వ్యవస్థలను కానీ, పెట్రోల్ సంస్థలను కానీ, ఆఖరికి ఆంధ్రలో ఉన్నటువంటి ఉక్కు కర్మాగారాలను కూడా ప్రైవేట్ చేస్తూ ఉన్నారు. ఇది చెప్పాలంటే దేశానికి చాలా నష్టం జరుగుతుంది. ఇప్పటికీ భారతదేశంలో 40 కోట్ల మంది ఒక పూట అన్నం తినలేని పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి. 10 ఏళ్ల భారత ప్రధానమంత్రికి విమానాలు ఎక్కుడు, కోట్లు వేసుకొని తిరుగుడు, షోకులు చేసుడు తప్ప రైతుల గురించి ప్రజల గురించి పట్టించుకునే సందర్భం లేదు. మళ్ళోసారి మూడోసారి మేము వస్తున్నామని ప్రగల్భాలు పలుకుతూ ప్రచారం చేయించుకుంటాడు. మూడోసారి వస్తే మాత్రం మరి భారతదేశంలో ఉన్నటువంటి చాలా మందికి నష్టమైతుంది.
చేస్తారు. ఒక 50,000 మంది రైతు సోదరులు ఇలా కార్యక్రమం చేస్తారు. అయినా మోడీ ప్రభుత్వానికి ఎటువంటి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇంటర్నెట్ బంద్ పెట్టారు. వాళ్ళ మీద టియర్ గ్యాసు, సోనాకు అంటే మా మనిషి చెవులు 90 డెసిబుల్ శబ్దాలే వింటాయి. అటువంటిది 160 డెసిబుల్ శబ్దాలతోని కర్ణ పేరులు పలకొడతారు రైతు. ఇవన్నీ ఇంటర్నెట్లో చూస్తలేరు. చాలా దారుణమైన పరిస్థితి ఇవాళ దేశంలో నెలకొన్నది. మోదీ భారతదేశం వెలిగిపోతుంది అంటారు, మరి ఎక్కడ వెలిగిపోతుందో వాళ్ళే చెప్పాలి. మోదీ గ్యారెంటీ అంటాడు, మరి రైతులకు గ్యారెంటీ ఏదని మేము అడుగుతాను ఇవాళ. ఇటువంటి ఇప్పటికైనా ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు కనీస మద్దతు ధర ప్రకటిస్తలేరు అని మొసలి కన్నీరు కార్చుకుంటా మీకు మా ప్రభుత్వం రాగానే మద్దతు ధరలు ప్రకటిస్తామని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు పరుస్తామని చెప్పి అవి అమలు పరచకపోగా ఇవాళ ఒక భారతరత్న స్వామినాథన్కి ఇచ్చి ఆయన ఆశయాలకు తూట్లు కొడతాడు. ఇవాళ పార్లమెంట్ సమావేశాలు ముగిసినాయి. ఇప్పటికైనా రైతుల పట్ల బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి రావాలి. వెంటనే కనీస మద్దతు ధరకు రైతులకు అందరికీ న్యాయం చేయాలి. లేకపోతే రైతుల ఉద్యమం ఇంకా చాలా తీవ్రతరం అవుతుందని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.